హాయ్ ఎవరివన్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఇది మంగళవారం రోజు వ్లాగ్ అండి. మంగళవారం అయితే కనుక మార్నింగ్ తొమ్మిది గంటలకి వంట అయితే స్టార్ట్ చేసామండి. అది కూడా నాన్ వెజ్ స్టార్ట్ చేసామండి. వెజ్ కూరలు అయితే తొమ్మిది లోపల అయిపోతాయి, కానీ నాన్ వెజ్ అయితే సండే ఖచ్చితంగా వండుకుంటాం కాబట్టి ఆ రోజు ఒంటి గంట రెండు అవుతుంది. అందులో రెండు రకాల కూరలు అయితే వండుతున్నాను ఈ రోజు అయితే కనుకండి. ఫస్ట్ అయితే ఒక రకం కూరలకి మా అత్తయ్య గారు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కోసారు. ఆయిల్ వేసి అవి అయితే వేపేస్తున్నాను ద్వారకైతే. తర్వాత వచ్చేసి ఇంకో కూరకైతే మా అత్తయ్య గారు ఉల్లిపాయ ముక్కలు కోస్తాను. మా అత్తయ్య గారిని పొద్దున్నే తొమ్మిది గంటలకు లోపల రమ్మన్నమాట. ఎందుకంటే ఆ రోజు మామయ్య గారు అయితే వస్తానన్నారండి. పదకొండు పదకొండున్నరకి అయితే భోజనం చేస్తారు మామయ్య గారు. అందుకోసమే మా ఆయన గారు పొద్దున్నే జాంపేట వెళ్ళేసి మేమైతే బాయిలర్ తెచ్చుకుంటాం, పక్కనే ఉంటుందండి. మా ఆయన మామయ్య గారు అస్సలు బాయిలర్ తినొద్దు అంటారు. ఇలా తినాలనుకుంటే కోడి తినకుంటే ఇలాగ పారం కూడా తెచ్చుకుని తినమంటారు. హెల్త్కి మంచిది ఇది అయితే కనుక. ఇది అదే మామూలు ఇండక్షన్ కూడా చేయని కోడి అంటారు, కానీ మనకు అంత దూరం వెళ్ళి ఈ అర కేజీ మాంసం కోసం అంత దూరం వెళ్ళడం ఎందుకని వెళ్ళడం మాట అండి. ఇంకా అందుకోసమే మేమైతే కనుక ఈ రోజు మామయ్య గారు ఖచ్చితంగా బాయిలర్ తెచ్చిన తినరని చెప్పేసి పారం కూడా తీసుకొచ్చాము. నాకు పారం కూడా అంత ఇష్టం. ఇది నాటుకోళ్ళలాగా అయితే ఉంటుందండి. అందులో చక్కగా గుడ్లు కూడా వస్తాయి. గుడ్లు భలే టేస్ట్గా ఉంటాయండి నార్మల్ గుడ్లు కంటేని. ఇంకా దాంతోపాటు రొయ్యలు కూడా తీసుకొచ్చారు మా ఆయన గారు. కరెక్ట్గా ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకల్లా వచ్చేసారండి. వంట అయితే మరి అవ్వాలి కాబట్టి ఈ లోపల నాకు కూడా నడుము నొప్పిగా ఉంది, కొంచెం నీరసంగా ఉంది కాబట్టి మార్నింగ్ ఇంక వంట చేసేస్తే కొంచెం రెస్ట్ తీసుకుంటే తర్వాత బిర్యానీ చేద్దామని అనుకున్నాను అనమాట అండి. అది ఏం చేస్తున్నా ఆల్రెడీ క్లీన్ చేసినవండి. కాకపోతే లోపల తీగలాగా నల్లగా ఉంటుంది కదా, అదైతే క్లీన్ చేయాలి, లేదంటే బాగోదని చెప్పి అంటే ఇంకా సగం అయితే నేను తీసేసి లోపలికి వచ్చేసాను, కూరలు వండుదామని చెప్పేసి ఉన్నాయి. మా ఆయన గారు క్లీన్ చేస్తున్నాను అనమాట అండి. ఆ తర్వాత అది క్లీన్ చేసేసి నాకు ఇచ్చేసి మా ఆయన గారు ఇల్లు తుడిచేసి స్నానం చేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు అనమాట అండి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నమాట. ఇక్కడైతే ఇంకా చికెన్ కూర అయితే పెట్టేసాను కదా. కింద అయితే గ్యాస్ మీద ఎందుకు పెట్టానంటే పైన గ్యాస్ మీద సెకండ్ ఇది రావట్లేదండి, అస్సలు కొంచెం కూడా మంట రావట్లేదు. ఇంతకుముందు చిన్నగా వచ్చేది, అది కూడా రావట్లేదు. మొన్నే బాగా చేయించాం కానీ ఆ పక్కన ఏమైందో తెలియదు కానండి. ఆ తర్వాత కొంచెం బాగు చేసాక బాగానే వచ్చింది. తర్వాత మళ్ళీ ఏం పడిందో తెలియదు, అస్సలు రావట్లేదు. ఇంకెందుకులే అని చెప్పేసి చిన్న గ్యాస్ బండ మాకు ఎప్పుడన్నా ఈ సేఫ్టీ కోసం ఉంచుకుంటాం అన్నమాట. దాంట్లో అయితే ఇంకా కర్రీ అయితే నేను రొయ్యల కర్రీ అయితే చెప్తున్నాను, అందరికీ తెలిసినవే కదా రొయ్యల కర్రీస్. ఇలా బాయిలర్ కర్రీ ఆల్రెడీ వీడియోస్ కూడా పెట్టాను, లాంగ్ వీడియోస్ ప్రాసెస్ అంతని. అందుకే ఇప్పుడు ప్రాసెస్ అంతా ఏం చెప్పట్లేదు అన్నమాట. ఇదేమో ఈ రొయ్యల కూర కోసం అయితే కనుక ఇక్కడైతే కోసించుకున్నాను టమాటాలు. లాస్ట్ ఇవి మగ్గకి వేద్దామని చెప్పి వాటర్ అంతా అయిపోవాలండి. రొయ్యల్లో మనకు వాటర్ వస్తుంది కదా. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ఆయిల్ వేసి రొయ్యలు వేపేసుకుని తీసుకోవాలి, అప్పుడు వాటర్ అయితే ఉండదు. కానీ నేను మర్చిపోయి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. అందుకోసమే ఇంకా తర్వాత రొయ్యలు వేసాను అనమాట. నీళ్ళు అదే ఇంకా నాకు చాలా టైం అయితే పడుతుంది. ఈ లోపల ఇక్కడైతే చికెన్ కూర అయితే ఇదే బాయిలర్ కూడా ఫారం కూడా అయితే అయిపోతుంది. వాటర్ ఎక్కువ వేయాలండి, ఇది నాటుకోళ్ళ గట్టిగా ఉంటుంది అన్నమాట. అది కూడా మనకి కొంచెం వేడెక్కకైతే ఈ గుడ్లు వేయాలి. వాటితో పాటు వేసామనుకోండి కలిపేటప్పుడు చిన్నగా తగిలినా విడిపోద్ది మొత్తం అంతా. గుడ్లు ఏమి అప్పుడు మొత్తం గుడ్డు ఏమి ఉండదు అందులో. అందుకని అది కొంచెం వేడెక్కేస్తే ఆ గుడ్లు అయితే గట్టిగా అయిపోతాయి అన్నమాట అండి.
అందుకే కూరలో వాటర్ వేసాక వాటర్ అయితే ఉడికేటప్పుడు అయితే ఈ గుడ్లు అయితే వేసాను. అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. భలే ఇష్టం ఆ గుడ్లు. చిన్నప్పటి నుంచి మనకి పారం కోళ్ళు తినేవాళ్ళం కాదు కానీ ఎక్కువ నాటుకోళ్ళు తినేవాళ్ళు మా ఊర్లో ఉన్నప్పుడు అయితే. అప్పుడైతే అందులో గుడ్లు ఖచ్చితంగా నేనే తినేదాన్ని అండి. నాకు ఇంకా లాస్ట్ కాబట్టి మా అమ్మగారు నాకే పెట్టేవారు అన్నమాట అండి. ఇంక ఈ లోపల మా ఆయనగారు అయితే ఇల్లు తుడిచేసారు, లోపలికి వచ్చేసి ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళిపోతున్నారు. స్నానం చేసేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతున్నారండి. నేనైతే ఇంకా మా అత్తయ్య గారు కూడా ఉల్లిపాయ ముక్కలు కోసేసి ఆ రోజైతే ఇంకా వెళ్ళిపోయారు డ్యూటీ, ఆవిడ పనికి వెళ్ళిపోయింది. ఇంకా మా ఆయనగారు కూడా పని డ్యూటీకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా నేను ఆల్రెడీ కూరలు అయితే పెట్టేసాను కదా, నాకు ఆ రోజు కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. చాలా నీరసంగా ఉందండి. నీరసంగా ఉండ ముందు రోజే చెప్పాను కదా, ఆ రోజు ముందు రోజే నేను ఏమంటారు మా ఆయనగారు మా మామయ్య గారు వస్తారని చెప్పేసి మా ఆయనగారు ఇంకా చెప్పారు కదా ఈ చేయమని అనమాట. నేను వస్తానన్నారు భోజనం, కానీ తాటిగారులు తాటి బూరెలు చేయమని పదకొండు గంటలకు నుంచొని ఉన్నాను కదా, నైట్ కూడా భోజనం చేయలేదండి. ఇంకా మార్నింగ్ అయితే చెప్ప కళ్ళు తిరుగుతుందన్నమాట. నాకు ఈ పనులు ఎంత చేయాలి కానీ మామయ్య గారు వస్తారని తప్పకుండా చేస్తానండి నేనైతే కనుక. అందుకే మా మా ఆయనగారు అయితే ఈరోజు ఆ రొయ్యలు గట్టి హెల్ప్ చేశారండి. లేకపోతే నాకు అంత హెల్ప్ చేయడానికి కూడా నేనే చేసుకుంటాను. నిన్న అదే ముందు రోజు అయితే గారెలు బూరెలు వేద్దామని చెప్పేసి ఆల్రెడీ వీడియో పెట్టేసాను చూడండి. తాటి తాటి గారెలు తాటి బూరెలు వేద్దామని ట్రై చేసిన ఆ రోజు ముందు రోజు ఇదైతే మంగళవారం కదా, సోమవారం నైటే చేసింది. ఇవన్నీ చేయడం వల్ల పదకొండు పదకొండున్నర వరకు నుంచొని ఉన్నాను, వచ్చింది లేదు చేసింది లేదని చెప్పేసి మార్నింగ్ ఇంకా నైట్ అయితే భోజనం భోజనం కూడా చేయకుండా పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేసాక ఏ ఇదే ఏ టిఫిన్ తినలేదండి. దానివల్ల అయితే కనుక నాకు చాలా నీరసంగా కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట అండి. ఇంకా అందుకని నైట్ కొంచెం అన్నం ఉందన్నమాట. అదైతే ఇంకా ఈ కర్రీ ఉడికే కదా, కర్రీ నంచుకొని తినేసాను. పెరుగులో అయితే నాకు చాలా ఇష్టం. మజ్జిగలా చేసుకొని అన్నం వేసుకొని కూర కొంచెం చికెన్ కర్రీ వేసుకున్నాను. చేసుకుని శుభ్రంగా లాగించేసానండి. ఆ రోజు మధ్యాహ్నం పెద్ద భోజనం చేయలేదండి నేను, ఎందుకంటే కొంచెం నీరసంగా ఉంది. పదకొండున్నరకే తిన్నాను అనమాట. ఆ లోపల తినే లోపల మామయ్య గారు అయితే వచ్చారండి. ఏటమ్మ ఇప్పుడు తింటున్నావు, ఆ కో అదే పెరుగు పెరుగన్నము అందులో ఇది నంచుకోవాలంటే ఏం లేదండి, నైట్ భోజనం చేయలేదని చెప్పినమాట అండి. ఇంకా కూర అయితే అయిపోయింది. తర్వాత అయితే ఇంకా బిర్యానీ చేసే లోపల నేనైతే స్నానం చేసి వద్దాం నీరసంగా ఉందని చెప్పేసి ఇంకా నేను స్నానం చేసి అద్వితలు కూడా స్నానం చేసి ఈ లోపల ఇలా దగ్గర పడిపోయింది కూర అయితే కనుకండి. గ్రేవీగా ఉందండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి చేసాం కదా ఎక్కువగా, పైగా ఇదైతే ఒక కేజీన్నర కూడండి, సరిపోతుంది మా అందరికీ. ఇంక ఇక్కడైతే కనుక ఇంకా బిర్యానీ కోసం రెడీ చేసుకుని ఉంచుకున్నాను. బిర్యానీ కోసం కూడా మా అత్తయ్య గారు కోసారండి. ఇంకా స్నానం చేసి వచ్చేసాక నేను కొంచెం పెరుగన్నం తినేసాక మామయ్య గారు వచ్చి కూర్చున్నాక అప్పుడైతే నేను ఈ బిర్యానీ స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే ఇది హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది బిర్యానీ అయితే కనుక. ఇంకా పెద్ద ఎక్కువ మంది ఉంటారు, పెద్ద యూజ్ చేస్తాం, లేదా లేదు చిన్నదే యూజ్ చేస్తాను. బిర్యానీ ఆల్రెడీ ప్రాసెస్ అంతా ఇంతకుముందు పెట్టాను, ఇంకా అందుకే ఇప్పుడు అది చూపించట్లేదండి. ఈ కప్పుతో మామయ్య గారు ఎక్స్ట్రా వచ్చి కూడా సిక్స్ అండ్ హాఫ్ కప్ అదే ఆరు కప్పులున్నర వేసాను. దానికి పదమూడు కప్పులు అయితే వాటర్ అయితే వేసాను. మామయ్య గారు వచ్చేసారు. ఈ లోపల చూసారు పాపతో అయితే ఆడుకుంటుంది. ఇంతకుముందు మామయ్య గారిని చూసి లావుగుంటారు కదా, దాన్ని మామయ్య గారిని చూసి అస్సలు దగ్గరికి వెళ్ళేది కాదండి. ఇంకా ఏడ్చేసింది మాట. ఇప్పుడు అలా కాదు, ఇంకా వెళ్తుంది మాట. ఈ లోపల నేను ఇంకా లాస్ట్కి అది బిర్యానీ రెడీ అయిపోయింది అన్నప్పుడు కొంచెం నెయ్యి అని దాంట్లో కొంచెం ఆకులు ఉంటాయి కదండి, ఏమంటారు వేస్తారు కదా, మర్చిపోయిన పేరు, కొత్తిమీర అని పుదీనా వేసినమాట. వేసి ఇంకైతే ఇంక మూత పెట్టేసాను. ఇంకా దగ్గర పడిపోయింది కాబట్టి లోపల నెయ్యి కొంచెం వేసేసి చూడు, ఇది వేడి మీద కరిగిపోద్ది కదా అని చెప్పేసి. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. కానీ మామయ్య గారు తింటారని అడిగితే ఇంకా అప్పుడే తిన్నామా, మా అబ్బాయి రాని అంటున్నారు అనమాట. మా ఆయన గారు అయితే ఒంటికంటున్నారు, ఆ టైంకి వస్తామని చెప్పేసి పావుతక్కువ రెండు గంటలకు వచ్చారు. అసలు మామయ్య గారు ఆ టైం వరకు ఉండేవారు. పోనీ మామయ్య గారు ఆ టైం తిన్నా కానండి ఈవినింగ్ అయితే కనుక భోంచేయను అన్నారన్నమాట. ఎందుకంటే మేము కూరలు ఎక్కువ ఉండిపోయినాయండి, అసలు తినలేకపోయామన్నమాట. మాకు వెయిట్ చేసిందండి రెండు రోజుల నుంచి సరిగా. ఆ సండే తిన్నాము, సోమవారం ఈ వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం నీరసంగా ఉంది. నాకు ఎక్కువ నీరసంగా ఉంటే ఫుడ్ అసలు తినలేనండి నేను. ఇంకా వాంతులు వచ్చేసినట్టు అవుతే అరగలేనట్టుగా ఉంటుంది అన్నమాట. అందుకే ఎక్కువగా తినను నేను ఫుడ్ అయితే. ఏదో మామూలు తినాలనిపించినప్పుడు తింటాను కానీ ఇలా ఉండినప్పుడు అసలు తినలేనండి. కూర మాత్రం సూపర్గా ఉందన్నారు. మామయ్య గారు అయితే మా అమ్మాయి అయితే అడిగిందండి, వీడియో తీయలేదు కానీ ఇంకా మామయ్య గారు అన్నింటికి వీడియో తీస్తావా అని చెప్పి తిడుతున్నారు. అందుకనే తిన్నాయి కూడా తెస్తావా అని చెప్పి అంటున్నారని నేను ఈ చిన్న మొక్క ఒకటి తీసానండి. ఎందుకంటే మామయ్య గారికి వీడియోస్ తీసి పెట్టడం పెద్ద ఇష్టం ఉండదు, అది కూడా ఫుడ్ అయితే అసలు పెట్టడం ఇష్టం ఉండదండి. ఇంక చికెన్ కూర రొయ్యల కూర అని పా పారం కూడా వండాను, బిర్యానీ చేసిన తర్వాత రహిత కూడా చేశానండి, పెరుగు పచ్చడి అంటే అది కూడా చేశాను అనమాట అండి. ఇంకా మా ఆయన గారు డ్యూటీ నుంచి ఫోన్ చేస్తే ఒంటిగంటన్నరకు వస్తాను కదా, వెయిట్ చేసి పాపం అప్పుడు దాకా. ఇంకా కాకపోతే పావుతక్కువ రెండు అయిపోతే ఫోన్ చేస్తే వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అన్నారు, తినేయమన్నారు కానీ వచ్చే వరకు వెయిట్ చేస్తున్నారండి. ఈ లోపల మామయ్య గారు అయితే భోజనం చేస్తారు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇది తర్వాత మళ్ళీ వీడియో ఏం తీయలేదండి నేను. మేము కూడా భోజనం చేస్తాం కానీ అది తీసాను కానీ అప్పుడే గెస్ట్ చేశారు మామయ్య గారు. ఎందుకంటే ఎందుకమ్మా అన్నిటికీ వీడియో తీసుకుంటున్నా తినదని దిష్టి తగులుతుంది అన్నారు. సరే అని చెప్పేసి అవి ఆ క్లిప్ అయితే తీసాను కానీ నేను నా ఫోన్లో తీసుకున్నాను అనమాట. మా ఆయన గారు అయితే బయటకు వెళ్ళారు వాళ్ళన్నితోని, మా మామయ్య మామయ్య గారికి కొంచెం మనీ కూడా కావాలన్నారని చెప్పేసి బయటకు వెళ్ళారనమాట అండి. అందుకోసమనే ఆ వీడియోలో నా ఫోన్లో తీసుకున్నాను కానీ నేను చూసుకొని డిలీట్ చేసుకున్నాను అనమాట అండి. ఇంక ఈ లోపల మామయ్య గారు అయితే ఫోర్ వరకు అయితే ఉన్నారు. మా ఫోర్ వరకు అయితే ఉండి కొంచెం టీ తాగేసి మామయ్య గారు అయితే బయలుదేరిపోరండి. ఇంకా తర్వాత అయితే ఇంక మేము ఇంకా తెలిసిందే కదా, ఐదు ఐదు అయిపోయింది. ఇంకా అలా నాలుగు నాలుగున్నర అయితే అయిపోయింది. ఈ లోపల మా ఆయన గారు కూడా ఇంకా వెళ్ళిపోతున్నారు అనమాట అండి. మామయ్య గారు ఎక్కువ వీడియోస్ అసలు తీయనివ్వరండి, అందరూ చూ ఎందుకు అందరూ చూడాలని అడుగుతారన్నమాట. ఇంకా అందుకోసమని ఇంకా ఊరుకున్నమాట అండి ఎక్కువ. అందుకే మామయ్య గారు ఎదుర్కొని తీనా భయపడతాను కొంచెం, ఎందుకంటే ఆయన చిన్నది పెద్దది ఎందుకమ్మా తీసి పెడతామని అడుగుతారన్నమాట అండి. ఇంకా అందుకే సరే అని చెప్పేసి ఇంకా తర్వాత వచ్చేసి భోజనం అన్నీ అయిపోయింది కదా, టీ కూడా పెట్టిమ్మన్నారు. పెట్టి మామూలు మామూలుగా పన్నెండు గంటలకు వచ్చినప్పుడు భోజనం అయితే టీ అయితే పెట్టాను, బిర్యానీ అవ్వగానే టీ అయితే పెట్టాను. కానీ అంటే మా అత్తయ్య గారు మార్నింగ్ తాకట్టు వెళ్ళిపోయి టీ, అందుకోసమే ఆవిడ వస్తున్నాం పదకొండున్నర పన్నెండు గంటలకి అంది. సర్లే పదకొండున్నరకి అయితే వచ్చింది. ఇంకా మామయ్య గారితో పాటు మామయ్య గారు కూడా వచ్చారు కదా, ఇద్దరు తాతను టీ పెట్టింది. మామయ్య గారు అయితే ఆ టైంకి వద్దనేసారు. ఇంకా మా అత్తయ్య గారు అయితే ఇంకా టీ తాగేసి ఇంకా ఆవిడ వెళ్ళిపోయారు అన్నమాట అండి. ఆ తర్వాత మా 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 మామగారుని మా ఆయన గారు తినేసాకైతే నేనైతే భోజనం చేసిన అనమాట అండి. నేను మా అత్తయ్య గారు కలిపి భోజనం చేసాము. మా అమ్మాయి అయితే కనుకండి మా మామయ్య గారిని అడిగింది, బాగుందా బాగుందని అడిగింది. బాగుందమ్మా అని చెప్పి అన్నారన్నమాట అండి. చాలా బాగున్నాయి కూరలు అయితే బాగా కుదిరేయండి అన్నీని. తర్వాత వచ్చేసి మా ఆయన గారు మామయ్య గారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. అతను మా మామయ్య గారు ఊరు వెళ్ళిపోయారు, మా ఆయన గారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే కనుక ఇంకా నేను ఉన్న టీ కొంచెం ఉంటే అది తాగేసి కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. మా అత్తయ్య గారు అయితే పనికి వెళ్ళిపోయారు, ఇంకా రాలేదండి ఐదు గంటల వరకు. ఇది ఇంత ఈరోజు అయితే మామయ్య గారు అయితే ఫస్ట్ టైం మా ఇంటికి అయితే వచ్చారు. ప్లీజ్ నా మరిన్ని వీడియోస్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్.